పరమాత్ముని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు, నేను అందరం చూస్తూ ఉన్న ప్రస్తుత ప్రపంచం ఎలా ఉంది? ఎటు చూసినా అలజడులే. ఆకలితో అలమటించేవారు కొందరైతే, ధనరాశులెన్నున్నా మనశ్శాంతి లేనివారెందరో. కుటుంబ సమస్యల భారంతో పెద్దలు, మోయలేని చదువుల బరువులతో పిల్లలు, బయటికి మెరుస్తూ కనిపించే విజ్ఞాన సాధనాలెన్నున్నా స్వార్థరహిత ప్రేమ లేక బ్రతుకుల్లో అసంతృప్తి, మనసు నిండా భయాందోళనలు. ఇలాంటి సమయంలో శాంతి లభించేదెలా? ప్రతి గంటకి 2 నిమిషాలైనా మనం చేసే పనులను ఆపి మనసును భగవంతుని వైపు లగ్నం చేస్తే ఆ శాంతి సాగరునిలో ఉన్న శాంతి మనలో తప్పకుండా నిండుతుంది. సుఖము, శాంతి, సంతోషము ఇవన్నీ లభించే స్థానానికి ఇప్పుడు మనందరం వచ్చాం. మిగతా అందరినీ ఈ జ్ఞాన మార్గానికి, శాంతి మార్గానికి తీసుకురావాలి. ఈ ఉద్ధరణ ఇంటి నుండే మొదలవ్వాలి. ఇక్కడకు విచ్చేసిన మాతలందరికీ ఇదే నా విన్నపం. మీ పిల్లలకు ఆధ్యాత్మిక భావాలను అలవాటు చేయండి. నమస్కారం.